Hi friends, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ ఉద్యమం రివిజన్ సిరీస్లో భాగంగా మన టాపిక్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇయర్లో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి ఈరోజు మనం వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. సో అవి ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ పంతొమ్మిది వందల యాభై రెండులో గైర్ముల్కీ ఉద్యమం గురించి అండ్ సిటీ కాలేజ్ సంఘటన గురించి అండ్ ఇంకోటి ఏంటంటే జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీ ఏర్పాటు గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. సో ఈ మూడు వచ్చేసి ఒకదానికొకటి లింకప్ అనేది ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇయర్లో ఈ మూడు సంఘటనలు అనేవి జరిగినాయి. గైర్ముల్కీ ఉద్యమం జరిగింది, సిటీ కాలేజ్ సంఘటన జరిగింది అండ్ సిటీ కాలేజ్ సంఘటన కారణంగా జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక ఫస్ట్ వచ్చేసి గైర్ముల్కీ ఉద్యమం. సో ఇక్కడ గైర్ముల్కీ ఉద్యమం వచ్చేసి ఇది వరంగల్లో ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా ముల్కీ ఉద్యమం ఎక్కడ ప్రారంభమైందంటే వరంగల్ అని గుర్తుంచుకోండి. అయితే ఈ గైర్ముల్కీ ఉద్యమం రావడానికి కారణం ఏంటి అంటే అప్పటి వరకు అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏర్పడినటువంటి జేఎన్ చౌదరి ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చేసి ఎంకే వెల్లడి ప్రభుత్వం కానీ, సో ఈ ఈ ప్రభుత్వాల్లో కానీ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ నాన్ ముల్కీలను ఇతర రాష్ట్రాల నుంచి, మద్రాసు రాష్ట్రం నుంచి, అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతం నుంచి కానీ, ఉత్తరప్రదేశ్ నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి నాన్ ముల్కీలను మన హైదరాబాద్ రాష్ట్రానికి అయితే రప్పించడం జరిగిందనమాట. ఎందుకంటే మన హైదరాబాద్లో ఎక్స్పీరియన్స్ అనుభవజ్ఞులైనటువంటి అధికారులు లేరనే కారణంతో అండ్ అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి యువతకు కానీ ప్రాంతీయ భాషలు తెలిసి ఉండవనే కారణంతో సో వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఏవైతే క్వాలిఫికేషన్స్ కావాలో ఆ జాబ్స్కి ఆ క్వాలిఫికేషన్స్ మన తెలంగాణలో ఉన్నటువంటి యువత దగ్గర లేవనే కారణంతో వివిధ రాష్ట్రాల నుంచి అధికారులను అయితే తీసుకురావడం జరిగింది మన హైదరాబాద్ రాష్ట్రానికి. సో ఆ కారణంగా వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది వేలాది మంది, వందలాది కానీ వేలాది మంది ఉద్యోగులను తీసుకురావడం కారణంగా మన రాష్ట్రంలో నాన్ ముల్కీల సంఖ్య అనేది ఎక్కువైపోయారు. నాన్ ముల్కీ అంటే స్థానికేతరుడు, అంటే వివిధ వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ముల్కీ అంటే స్థానికుడు, అంటే మన రాష్ట్రానికి చెందిన వ్యక్తిని, తెలంగాణకు చెందిన వ్యక్తిని. సో ఇక్కడ ఏంటంటే ఈ వేరే రాష్ట్రాల నుంచి తీసుకురావడం కారణంగా హైదరాబాద్లో నాన్ ముల్కీల సంఖ్య పెరిగిపోయింది, వాళ్ళకే జాబ్స్ రావడం జరిగింది. మన రాష్ట్రంలో మన తెలంగాణ వారికి ఈ ఉద్యోగాలన్నీ దక్కకుండా పోతున్నాయి. సో అది గ్రహించినటువంటి తెలంగాణ వాసులు ఈ గైర్ముల్కీ ఉద్యమాన్ని అయితే చేపట్టడం జరిగింది వరంగల్లో. సో గైర్ముల్కీ ఉద్యమం వరంగల్లో స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే వరంగల్లో వచ్చేసి ఒక అధికారి అనమాట, అతని పేరు పార్థసారథి. ఇతను ఎవరంటే డివిజనల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్కి హెడ్ అనమాట. సో అతని పేరు పార్థసారథి. ఇతను ఏంటంటే చాలామంది నాన్ ముల్కీలు ఉంటారు కదా, స్థానికేతరులను ఇక్కడ నియమించడం జరిగింది అనమాట. స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులని బదిలీ చేసి వాళ్ళకి వేరే సైడ్ ట్రాన్స్ఫర్ చేసి నాన్ ముల్కీలను మన తెలంగాణ ప్రాంతంలోకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఇట్లా చాలా ఉద్యోగాలను ఇవ్వడం జరిగింది ఈ పార్థసారథి. అండ్ ఇతని యొక్క వేధింపులు కూడా తట్టుకోలేక మన తెలంగాణ ప్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇతని ఇతని వేధింపులు తట్టుకోలేక ఇట్లా కంప్లైంట్ అనేది చేయడం జరిగిందనమాట. సో ఇతనిపై విచారణ జరుపుటకే ఒక కమిటీని వేయడం జరిగింది, షెండార్కర్ కమిటీ. ఈ divisional inspector of schools head అయినటువంటి పార్థసారథి యొక్క వేధింపులు తట్టుకోలేక అతనిపై విచారణ జరపడానికి ఒక కమిటీని అయితే వేశారు. అదేంటంటే Chandorkar committee. Nineteen fifty two July twenty సిక్స్న అయితే ఈ కమిటీ విచారణ చేయడం జరిగిందనమాట. ఈ పార్థసారథిపై పార్థసారథిపై కమిటీ ఎవరు విచారణ చేశారంటే షెండార్కర్ కమిటీ విచారణ చేయడం జరిగిందనమాట. ఆ తర్వాత ఏమైందంటే వరంగల్లో ఉన్నటువంటి స్కూల్స్ కానీ కళాశాల యొక్క విద్యార్థులందరూ కలిసి ఈ ముల్కీ నిబంధనలు సక్రమంగా అమలు చేయాలి, ముల్కీ నిబంధనలు అమలు చేసి తెలంగాణ వారికి ఉద్యోగాలు అనేది ఇప్పించాలని వీళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ఈ వరంగల్లోని ఏంటంటారు స్కూల్స్ అండ్ కాలేజెస్ యొక్క విద్యార్థులందరూ కలిసి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ పేరు ఏంటంటే విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ. విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలై ఇరవై ఎనిమిదిన ఈ కమిటీ ఏర్పడింది. దీనికి కన్వీనర్ ఎవరంటే బుచ్చయ్య. దీనికి కన్వీనర్ వచ్చేసి బుచ్చయ్య. సో ఈ కమిటీ పేరు ఇంపార్టెంట్ అండ్ కన్వీనర్ కూడా చాలా ఇంపార్టెంట్. విద్యార్థి ఐక్య కార్యాచరణ ఐక్య కార్యాచరణ కమిటీకి కన్వీనర్ వచ్చేసి బుచ్చయ్యగా ఈ కమిటీ అయితే ఏర్పడటం జరిగింది. సో ఈ కమిటీ వచ్చేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేంటంటే ముల్కీ నిబంధనలను పరిశీలించడం కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని ఈ కమిటీ ఈ యొక్క తీర్మానం అన్నమాట. సో ఆ తర్వాత ఏమైందంటే ఈ తీర్మానానికి సంబంధించిన విషయాలతోనే ఒక వినతి పత్రాన్ని అప్పుడున్న సీఎంకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సీఎం ఎవరు అప్పుడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ అంటే అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పడింది కదా, శాసనసభ ఎన్నికలు జరిగి. సో అప్పుడు సీఎం వచ్చేసి బూర్గుల రామకృష్ణారావు సీఎంగా ఉన్నారు. సో అప్పుడే సీఎంకి వినతి పత్రం అనేది ఈ కమిటీ ఇవ్వడం జరిగింది, విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ. దేని గురించి అంటే ముల్కీ రూల్స్ అమలు చేయడానికి ఒక సబ్ కమిటీ అనేది ఏర్పాటు చేయండి అని ఈ వినతి పత్రం ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఈ వినతి పత్రాన్ని నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆగస్టు ఆరున సీఎంకి అయితే ఇవ్వడం జరిగింది అనమాట ఈ విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ. అయితే తర్వాత సీఎం రెస్పాన్స్ ఏంటంటే ఖచ్చితంగా క్యాబినెట్తో చర్చించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నేను నియమిస్తాను ముల్కీ నిబంధనలకు సంబంధించి అని చెప్పడం జరుగుతుంది. సో ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ సీఎం వచ్చేసి వరంగల్కి పర్యటన కోసం రావడం జరుగుతుంది. ఎప్పుడు nineteen fifty two August twenty సెకండ్న. So అప్పటి వరకు కూడా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తానని చెప్పిన సీఎం అప్పటి వరకు ఆగస్టు సిక్స్న వీళ్ళు వినతి పత్రం ఇస్తే ఆగస్టు ట్వంటీ సెకండ్ వరకు కూడా ఎటువంటి రెస్పాన్స్ అనేది, ఎటువంటి ప్రకటన అనేది సీఎం చేయలేరు అనమాట. సో మళ్ళీ వరంగల్కి పర్యటనకు వెళ్ళినప్పుడు ఈ విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ ఏం చేసిందంటే ఒక బహిరంగ లేఖను అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీరు ట్వంటీ సెవెన్ లోపు సబ్ మంత్రివర్గ ఉపసంఘం ఉపసంఘం ఏర్పాటు చేశామని ప్రకటించకపోతే మేము ర్యాలీ చేస్తాం, సమ్మె చేస్తాం అని ఈ విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ అయితే పేర్కొనడం జరిగిందనమాట. ఎప్పుడు ట్వంటీ సెకండ్ ట్వంటీ సెవెంత్ లోపు ఈ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని అయితే వీళ్ళు ఒక డెడ్ లైన్ అయితే విధించడం జరుగుతుంది. ఎవరు? విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ. అయితే nineteen fifty two August twenty సిక్స్న అప్పుడు ఏం చేస్తారంటే ఈ వరంగల్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో గోవిందరావు పాండేకి ఫోన్ చేయడం జరుగుతుంది అనమాట. గోవిందరావు పాండేకి ఫోన్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఎవరు? సీఎం. సో వరంగల్ కలెక్టర్ వచ్చేసి గోవిందరావు పాండే కలెక్టర్కి అయితే ఫోన్ అనేది చేయడం జరుగుతుంది. దేని గురించి అంటే ఈ కార్యాచరణ కమిటీ ఉపసంఘం మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించిన కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ విషయాన్ని ఆ కార్యాచరణ కమిటీ యొక్క కన్వీనర్కి చెప్పండి అని, కన్వీనర్ ఎవరు బుచ్చయ్యకి చెప్పండి అని అయితే ఫోన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ పాటికి లేట్ అయిపోయింది, మీరు ఇన్ఫామ్ చేయడం లేట్ అయిపోయింది అన్న సంగతితో ఈ విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ర్యాలీ అనేది అనుకున్న విధంగా చేయడం జరిగింది. ఆగస్టు ట్వంటీ సెవెంత్న నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆగస్టు ఇరవై ఏడున అయితే ఈ విద్యార్థులు ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది. అండ్ ఈ విద్యార్థులు చేస్తున్న ర్యాలీలకు గాను ఆగస్టు ఇరవై ఎనిమిది ముప్పై తారీఖున వీరిపై పోలీసులు లాఠీ చార్జ్ అనేది జరిపారనమాట. ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూ జూలైలో జరిగిన సంఘటనలు అండ్ ఆగస్టులో జరిగినటువంటి సంఘటనలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఏ ఉద్యమంలో భాగంగా idli sambar go back, non Mulki go back అని ఒక నినాదాన్ని అయితే ఇవ్వడం జరిగిందంటే ఈ గైర్ముల్కీ ఉద్యమంలో భాగంగానే idli sambar go back, non Mulki go back అనే నినాదాలను అయితే స్టూడెంట్స్ అనేవారు చేయడం చేస్తూ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది అనమాట. సో తర్వాత వచ్చేసి హైదరాబాద్లో సిటీ కాలేజ్ సంఘటన జరిగింది. ఇది ఎప్పుడు జరిగిందంటే సెప్టెంబర్ మూడు నాలుగు తేదీలలో సిటీ కాలేజ్ సంఘటన జరిగిందంట. అంటే వీళ్ళు కూడా ర్యాలీలు వరంగల్ ఉద్యమానికి మద్దతుగా ఇచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ర్యాలీలు సమ్మెలు అనేది చేపట్టడం జరిగింది, ముల్కీ నిబంధనలను సక్రమంగా అమలు చేయాలని. అయితే అప్పుడు ఏంటంటే అప్పుడు సెప్టెంబర్ సెకండ్ తేదీన హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఎవరంటే శివకుమార్ లాల్. శివకుమార్ లాల్ ఇక్కడ నేమ్స్ గుర్తుంచుకొని చాలా important. Hyderabad police commissioner Shivakumar Lal ఒక హెచ్చరికని జారీ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఈ సిటీ కాలేజ్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ర్యాలీలు కానీ సమ్మెలు కానీ చేయడం నిషేధం అని ఒక హెచ్చరిక. ఒకవేళ హెచ్చరి ఏంటి ర్యాలీలు అవన్నీ చేస్తే కనుక అరెస్ట్ చేయడం జరుగుతుంది, కాల్పులు చేయడం జరుగుతుంది అంటే హెచ్చరించడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి సిటీ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో రామ్లాల్ ఆ స్టూడెంట్స్కి అయితే తెలపడం జరుగుతుందన్నమాట. అండ్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి కూడా తెలపడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వచ్చేసి Shivakumar Lal and city college principal వచ్చేసి రామ్లాల్ అని గుర్తుంచుకోండి. సో ఇక్కడ సెప్టెంబర్ ఫోర్త్న ఏం జరిగిందంటే ఈ నిషేధాజ్ఞలు కూడా వీళ్ళు నిషేధం విధించిరు, ఆ విషయాన్ని హెచ్చరించిరు. సో ఇవేమీ పట్టించుకోకుండా స్టూడెంట్స్ వచ్చేసి ర్యాలీలు సమ్మెలు అనేది నిర్వహించడం జరిగిండ్రు. సో ఇంకా వినట్లేరని విద్యార్థులపై పోలీస్ కాల్పులు అనేది చేయడం జరిగింది సెప్టెంబర్ నాలుగున. సో ఇక్కడ ఇది ఇంపార్టెంట్, సెప్టెంబర్ మూడు నాలుగు తేదీలో పోలీసు కాల్పులు అనేవి జరిగినాయి అనమాట. సో ఇదే సిటీ కాలేజ్ సంఘటన, విద్యార్థులపై పోలీసులు కాల్పులు చేయడం జరిగింది, ఇదే సిటీ కాలేజ్ సంఘటన అంటారు. సో తర్వాత ఏమైందంటే సెప్టెంబర్ ఐదున బూర్గుల రామకృష్ణారావు వచ్చేసి అప్పుడు శ్రీకృష్ణదేవరాయల భాషా నిలయం యొక్క స్వర్ణోత్సవాలు జరుగుతున్నాయి. సో దానికి ఆ కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ విద్యార్థులు ఏం చేశారంటే బూర్గుల రామకృష్ణారావు అప్పటి సీఎం అయినటువంటి బూర్గుల రామకృష్ణారావు యొక్క కారుకి నిప్పెట్టడం నిప్పు పెట్టడం జరిగింది. సో ఈ విధంగా అల్లర్లు అనేవి చాలా ఎక్కువగా అయిపోయినాయి అనమాట.
సో ఇవన్నీ కాదని సెప్టెంబర్ సెవెన్ అయితే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థి ఐక్య కార్యాచరణ కమిటీ యొక్క తీర్మానం ఏదైతే ఉందో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలన్నారు కదా, సో దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ ఏడున మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎందుకోసం అంటే ముల్కీ నిబంధనలను పరిశీలన కోసం అయితే ఈ కమిటీని ఏర్పాటు చేశారు, ఈ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో సభ్యులు ఎవరనేది చూడాలి. మెంబర్స్ వచ్చేసి కేవి రంగారెడ్డి, పూల్చంద్ గాంధీ, డాక్టర్ మెల్కోటే, నవాజ్ జంగ్ వచ్చేసి వీళ్ళు ఇందులో సభ్యులుగా ఉన్నారు, మంత్రివర్గ ఉపసంఘంలో సభ్యులు వీళ్ళంతా. సో తర్వాత ఏం జరిగింది అంటే సిటీ కాలేజ్ సంఘటన, విద్యార్థులపై కాల్పులు అనేవి జరిగినాయి కదా, సో దానిపై ఒక కమిటీని అయితే వేయడం జరిగింది. ఆ కమిటీ పేరు ఏంటంటే జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీ. ఈ కమిటీ ఎందుకు వేశారంటే సిటీ కాలేజ్ సంఘటనపై ఈ విచారణ చేపట్టాలని అయితే ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ కమిటీ వచ్చేసి వంద మంది సాక్షుల్ని విచారించింది. అండ్ ఇంకేంటంటే సీఎంని బూర్గుల రామకృష్ణారావుని అండ్ సిటీ కాలేజ్ ప్రిన్సిపల్ని, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శివకుమార్ లాల్, రామ్లాల్ వీళ్ళందరితో పాటు సీఎంని కూడా ఈ కమిటీ విచారించడం జరిగిందనమాట. సో ఈ కమిటీ ఎప్పుడు నివేదిక వచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ డిసెంబర్ ఇరవై ఎనిమిదిన నివేదికనైతే ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్లో కమిటీ ఏర్పాటు చేస్తే డిసెంబర్లో నివేదికనిచ్చింది. సో ఈ కమిటీ ఏం చెప్పిందంటే ఈ పోలీసులు అండ్ రాజకీయ నాయకుల వైఫ వైఫల్యమే ఇందుకు కారణం, విద్యార్థుల యొక్క తప్పేం లేదు, పోలీసుల రాజకీయ నాయకుల వైఫల్యం కారణంగానే ఈ సిటీ కాలేజ్ సంఘటన పోలీస్ కాల్పులవి జరిగినాయని ఈ కమిటీ అయితే రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సో గైర్ ముల్కీ ఉద్యమం ఎక్కడ జరిగింది? వరంగల్లో. తర్వాత సిటీ కాలేజ్ సంఘటన సెప్టెంబర్ మూడు నాలుగు, తర్వాత సెప్టెంబర్ ఏడున మంత్రివర్గ ఉపసంఘం, జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీ ఏర్పాటు, ఎంతమంది సాక్షుల్ని విచారించింది, అందులో ఎవరెవరు ఉన్నారు, బూర్గుల రామకృష్ణారావు ఉన్నారు, city college principal and Hyderabad police commissioner వీళ్ళందరినీ విచారించడం జరిగిందన్నమాట. అండ్ అదేవిధంగా పార్థసారథి వీళ్ళందరినీ ఈ కమిటీ విచారించిందని గుర్తుంచుకోండి. సో ఇది ఫ్రెండ్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.